సో నెక్స్ట్ అంటే ఇక్కడ
సారీ.
శ్రావ్యది ఏమైంది అంటే అంతేనా? ఇంకా మీరు ఇంకా ఫైట్ చేస్తున్నారు?
సో ఈయన మీద కేసుల మీద కేసులు, కేసుల మీద కేసులు.
యా, సో కొచ్చికి వెళ్ళానని చెప్పాను కదండి. కొచ్చి
ఫైట్ చేయలేని వాళ్ళు పోతారు, చేసేవాళ్ళు నిలబడతారు.
అంతే. అంటే ఈమె కూడా మనం ఒకలాగా చూసుకుంటే lavanya కోవకే చెందుద్దా లేకపోతే ఏంటంటారు మరి శ్రావ్య?
అంటే ఒక ఫస్ట్ లెవెల్ అనుకోవచ్చండి, first level అనుకోవచ్చు.
ఒక first level of lavanya అనుకోవచ్చు.
సో అయితే ఇక్కడ నేను కొచ్చికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, ఓకే చీటింగ్ కేసు పెడతాము, కాకపోతే ఆమె నీ పైన రేప్ కేసు పెడుతుంది, పెట్టినప్పుడు ఫస్ట్ నేను జైల్లో పెడతాము, తర్వాత ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తాం అన్నారు. సో ఇంకా మనకి లాంగ్వేజ్ రాదు మలయాళం, ప్లస్ వాళ్ళు ఇంక ఇట్లాగా థ్రెటన్ చేస్తున్నారు, సరే అని చెప్పి వచ్చేసాను.
నువ్వు ఏదైనా మిస్అండర్స్టాండ్ ఏమైనా చేసుకున్నావేమో నాకు ఎక్కడో డౌట్.
వచ్చే
అంటే మలయాళంలో ఇప్పుడు నువ్వు ఆ అమ్మాయి మాట్లాడుకున్నారా అని అడగడానికి నేను ఎవడ సంసారికను అంటారు. నువ్వు దాన్ని రేప్ అనుకున్నావేమో. సంసారికను అంటే రేపు కాదురా మాట్లాడడం.
సంసారం అవునవును,
నువ్వు అలా ఏమన్నా అనుకుని కంగారు పడ్డావా?
సంసారం కూడా చేసామండి.
ఓకే,
దానికి మేము ఏం చేయలేమండి, మీ సంసారానికి మాకు సంబంధం లేదు. బట్ అది దానికి ఒక హ్యాపీ ఎండింగ్ పడితే బాగుండేదేమో, కానీ ఇక్కడ ఏంటంటే తను ఎంచుకున్న విధానం కరెక్ట్గా లేదేమో అనిపించింది.
యా, డెఫినెట్గా లేదు, ఎంచుకున్న విధానం కరెక్ట్గా కాదు. సో ఇప్పుడు ఇదిగో నువ్వు నాకు ఇచ్చిన ప్రొఫెషనల్ ఫీజు ఇది, ఓకే నేను నీకు ఇచ్చేస్తున్నాను అని చెప్పి నాకు ఒక, అంటే తను చెప్పింది ఏంటంటే, నాకు సైంటిస్ట్ ఒకడు పరిచయం అయ్యాడు మా కమ్యూనిటీలో, సో నీకన్నా బెటర్ మ్యాచ్ వచ్చింది. ఇప్పుడు మన షారన్ రాజ్ గ్రేష్మా కేసు కూడా అదే అయింది కేరళలో, తమిళనాడు.
అవును
సో ఆ అమ్మాయికి మిలిటరీ సంబంధం వచ్చింది, ఈ అబ్బాయి స్టూడెంట్.
అవును తను
సరే మరి ఎట్లా వదిలించుకోవాలి? కూల్ డ్రింక్లో పాయిజన్ కలిపి వదిలించుకోవాలి.
పాయిజన్ కలిపి అట్లా
అది మరీ దారుణం అది.
మల్టిపుల్ టైమ్స్ తను అంటే ఫస్ట్ టైం ఇచ్చినప్పుడు చనిపోలేదని చెప్పేసి మల్టిపుల్ టైమ్స్ తనకి ఇచ్చేసి తన ఆర్గన్స్ అన్ని ఒకదాని తర్వాత ఒకటి పాడేలాగా చేసి తన చావుకి దగ్గర చేసింది తను.
పాపం
అంటే వీళ్ళకి ఏంటంటే అమ్మా మానవత్వం మనిషి ఏమీ ఉండదు. అంటే మగాడు చూడడానికి కొంచెం గట్టిగా కనబడతాడు కదా, ఇటు చస్తే ఎంత బతికితే ఎంత.
ఒకప్పుడు ఆడపిల్లని చూస్తే ఆమెలో అమ్మతనం మాత్రమే చూసేవాళ్ళు, కానీ ఇప్పుడు ఆడపిల్ల అంటే ఆమె అమ్మలా కనిపించట్లేదు.
లేదమ్మా కాలేదు, అలా అనద్దమ్మా. నేను చెప్తాను, ఇట్లాంటి వాళ్ళు లక్షల్లో ఒకళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళు చీడ పురుగులు, ఎతికి ఎతికి వీళ్ళని కొట్టాలి తప్ప అసలు మిగతా ఆడపిల్లలతో వీళ్ళని కంపేర్ చేయొద్దమ్మా. అందరు ఆడపిల్లలు 90%
కానీ ఇప్పుడు ఇలాంటివన్నీ వచ్చాక మంచి వాళ్ళని కూడా చేయట్లేదు, మంచి వాళ్ళకు కూడా తప్పట్లేదు ఇబ్బందులు.
మెజారిటీ మంచి వాళ్ళే.
అంటే ఇలాంటి వాళ్ళ వల్ల, ఇలాంటి వాళ్ళ ఇప్పుడు ఇలాంటి వాళ్ళని తెలుసుకొని కేసులు పెట్టడం పోలీసులు ఫస్ట్ ఆపాలి.
అలాంటప్పుడు మీ మంచి వాళ్ళు రావాలి.
ఫస్ట్ పోలీసుల దగ్గర ఇప్పుడు ఈ కేసు ఉంది, రాజ్ తరుణ్ కేసు ఉంది. నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను, ఇది తప్పుడు కేసు అయ్యా, తప్పుడు కేసు అయ్యా, తప్పుడు కేసు చేస్తున్నారని చెప్పినా కూడా వాళ్ళు పెట్టుకుంటూ పోయారు. సెలబ్రిటీ ఇమేజ్ని బజార్కి ఇచ్చారు. నేనేం చెప్పాను ఆ రోజు, ఇట్లాంటి ఒక కేసు ఆల్రెడీ పెట్టిందండి మస్తాన్ సాయి మీద అని చెప్పి తీసుకొచ్చి చూపిస్తే ఇది వాళ్ళకి తెలియదమ్మా. ఇప్పుడు పోలీసులు జనరల్గా నేనే అనామకుడిని, ఏ ముక్కు ముఖం తెలియని వాడిని నేనే వెళ్ళి ఎతుక్కొని పట్టుకొచ్చిన వాడిని. పోలీసులకి ఇలా పని CCTNS ఇలా ఉంటే వాళ్ళ వెబ్ సర్వర్లో కొట్టి ఈఎంఐ పేరు మీద ఏమన్నా ఉన్నాయా ఎఫ్ఐఆర్లు, ఈఎంఐ ఎవరి మీద పెట్టిందా, అది ఏంటని చూసుకుంటే పోలీసులకు అర్థమైపోద్ది.
అవునవును.
అరే నువ్వు అక్కడ పెట్టావు కదా ఇట్లా పెడతా వీడి మీదని. అది చెయ్యరు. కనీసం అది చేసినా ఒక మనిషి జీవితం, వాడు చచ్చిపోతే ఆత్మహత్య చేసుకుని ప్రాణం తిరిగి వచ్చి తీసుకొస్తావు. ఇవాళ తప్పుడు కేసుని తెలిసింది, ఆ అమ్మాయిని మాత్రం తిడితే సరిపోతుందా? దాన్ని సహకరించిన పోలీసులు సరే, సహకరణ అంటే ఆ అమ్మాయికి ప్రలోభపడిందని కూడా నేను చెప్పను. కనీసం హోంవర్క్ చేయాలి కదా. ఒక అమ్మాయి వచ్చి కేసు పెడితే ఈ అమ్మాయి ఎవరు, ఇంతకుముందు ఏమన్నా కేసులు పెట్టిందా, అసలు ఈ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ ఏంటి, నిజాలు నిజాలు ఎంత. ఎందుకంటే ఒక సెలబ్రిటీ మీద పెడుతున్నావు నువ్వు కేసు. సరే సెలబ్రిటీ అయినా నార్మల్ మనిషి చచ్చిపోతే నేను దాన్ని ఇదేం నార్మల్ మనిషి అయినా సెలబ్రిటీ అయినా ఎవడు ఎఫ్ఐఆర్ పెట్టేసిన తర్వాత.
ప్రాణం ప్రాణమే కదా.
కాకపోతే సెలబ్రిటీకి వచ్చే ప్రాబ్లం ఏంటంటే నార్మల్ మనిషి మీద పెడితే మీడియా ఇంత హైప్ చేయదు.
ప్రాణం ప్రాణం,
సెలబ్రిటీకి రోజు పరువు తీస్తూనే ఉంటారు. ఆ రిపోర్టర్ ఎవరో చెప్తున్నాడు, మనం రోజు రోజు రచ్చ చేద్దాం, వాడిని రోడ్డుకి ఈడుద్దాం అని చెప్పి అంటున్నాడు, lavanya తో మాట్లాడుకుంటున్నాడు.
సినిమా ఛాన్సులు అన్నీ పోతాయి కదా ఇంకా.
సో ఇలా అంటే ఒక మనిషిని అందులో సెలబ్రిటీని ఎందుకు చేయకూడదు అంటే సెలబ్రిటీ చేస్తే వాడు పరువు అంతా రోడ్డును పడేస్తారు.
ఇప్పుడు పోయాయి కదా ఆల్మోస్ట్ తనవి.
ఇలా ఒక కేసు పెట్టే ముందు పోలీసులు ఆలోచించి అమ్మాయి రాగానే రండి సార్ పెట్టేస్తాం సార్ కాదు. ఇది అసలు ఎంత దారుణం చెప్తానమ్మా. ఇది ఎక్కడో గుంటూరు పట్టాభిపురంలో ఉన్న ఎఫ్ఐఆర్ నేను పట్టుకొచ్చాను కదా, అదే పిఎస్లో నార్సింగి పిఎస్లో రాజ్ తరుణ్ మీద కేసు పెట్టడానికన్నా ముందు సెప్టెంబర్లో 23 సెప్టెంబర్ రాజ్ తరుణ్ మీద కేసు ఎప్పుడు 24 జూలైలో, సెప్టెంబర్ 2023లో మస్తాన్ సాయి మీద వెళ్ళి కేసు పెట్టింది. ఎక్కడా? ఇదే నార్సింగి పిఎస్లో. వాళ్ళకి తెలియదమ్మా ఏమని పెట్టింది? వీడు నేను ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకుందాం అనుకున్నాం, సడన్ గా వాడికి వేరే ఎఫ్ఐఆర్ ఉందని తెలిసిందే, అందుకే నేను డ్రాప్ అయిపోతున్నాను, అయినా కూడా వాడు నా వెంబడ పడుతున్నాడు. ఇది కంప్లైంట్ సారాంశం. నార్సింగ్ పిఎస్లో ఇచ్చావు కదా, మరి నార్సింగ్ పిఎస్లో ఆ ఎస్ఐకి వాళ్ళందరికీ తెలుసు కదా, ఒకసారి కదా 2-3 సార్లు నేను తిరుగుంటావు కదా, ఒక్కసారి వెనక్కి వెళ్తే కనబడుతుంది కంప్లైంట్. అమ్మా నువ్వు రాజ్ తరుణ్తో 12 ఏళ్ల రిలేషన్ చెప్పి రాసావే, ఎప్పుడో పెళ్ళైందని రాసావే, ఎప్పుడో పెళ్ళైందన్న దానివి నువ్వు వీడిని పెళ్లి చేసుకుంటాను ఎలా వెళ్తావమ్మా?
విడాకులు కూడా లేకుండా ఇదేంటి అని చెప్పేసి వాళ్ళు అడగాలి కదా.
అడగాలి కదా. ఏమీ లేదు, కేసు పెట్టేస్తాం. ఒక సెలబ్రిటీని రోడ్డు మీదకి ఇడ్చాం. అదే నార్మల్గా కెవిన్ లాంటి వాడు అనుకోండి, ఎవడు మీడియా రాజు కవర్ చేయరు, సరే బతుకు దేవుడు తర్వాత ఏదో సాక్ష్యాలు చూపించుకొని చేసుకుంటాం. బట్ ఇట్లాంటి వాళ్ళ మీద పెట్టే ముందు కాస్త మనం ముందు వెనక ఆలోచించి పెట్టాలి కదా.
రైట్.
ఎంత దారుణం ఇలాంటి కేసులే ఇలా.
సో ఇప్పుడు సేమ్ ఇదే సిచ్యువేషన్ ఇప్పుడు కెవిన్ కూడా ఫేస్ చేస్తున్నాడు.
Yes
same.
Same. So నాకు కూడా ఫేస్ చేస్తున్నాను అండి. సో అదే మనం కొచ్చి నుంచి వచ్చాం కదా, కొచ్చి నుంచి రిటర్న్ వచ్చిన తర్వాత నేను చదువుకొని ర్యాంక్ తెచ్చుకున్నానండి. టాప్ 1%లో 275 ర్యాంక్ వచ్చింది. సో నేను మంచి లా కాలేజ్లో జాయిన్ అయ్యాను.
జాయిన్ అయ్యారు.
ఆఫ్టర్ that ఇప్పుడు ఇది మీది ఇంకా ఈ కేసు స్టిల్ నడుస్తుంది.
నడుస్తుంది. అయితే నా గ్యాడ్జెట్స్ నాకు ఇస్తే నేను ఏదో ఒక జాబ్ చేసుకుంటాను కదా. ఇప్పటికి 1 year దాటేసింది. మొన్ననే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ ముందు నుంచొని ఇది ప్లకార్డ్ పట్టుకొని నుంచున్నాను, అయినా కూడా ఇవ్వట్లేదు నాకు.
ఓకే ఓకే. సో మీరు పోలీస్ స్టేషన్ ఎదుట కూడా మీరు ఒక ప్లకార్డ్ నిలుచుకొని ప్రొటెస్ట్ చేశారు.
ఇంకా ప్రొటెస్ట్ చేశాను, ధర్నా చేశాను. ఇంకా చాలా కూడా ఉన్నాయి. ఇన్ఫాక్ట్ ఇప్పుడు చెప్పిన నేను ఈ సిస్టంలో తిరుగుతుంటే చాలా లూప్ హోల్స్ దొరికినాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మా మదర్ ఇప్పుడు పర్సనల్ లోన్ తీసుకొని 30 lakhs పెట్టానని చెప్పాను కదా. ఇప్పుడు బ్యాంక్ వాళ్ళు ఊరుకుంటారా? మా ఇంటికి వస్తున్నారు, ఇంటికి వచ్చి డబ్బులు అడుగుతున్నారు.
టచ్.
ఎట్లా కట్టాలి నేను ఇప్పుడు డబ్బులు? మీకు అది కూడా వీడియో చూపెడతాను నేను మీకు. సో చూడండి. కోటకా మీరే నిన్న వచ్చారా? మొన్న వచ్చింది మీరేనా? ఓకే ఓకే, చెప్పండి. పేమెంట్ ఇప్పుడు యాక్చువల్గా ఫోన్ ఎత్తట్లే కదా నేను. నాకు యాక్చువల్గా ఇప్పుడు నాకు ఇవ్వాల్సిన అమౌంట్ ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు. ఓకే, పర్సనల్ లోన్ 2019లో తీసుకొని వాళ్ళకి ఇచ్చిన నేను అమౌంట్.
చెప్పారు కదా ఆ రోజు.
అదే మళ్ళీ చెప్తున్నాను. అదే మళ్ళీ చెప్పడం అంటే ఇది ఒక 5 minutes ఉంటుంది. బట్ మేజర్గా ఏంటంటే ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత కూడా వాళ్ళు వెళ్ళట్లా. చెప్పండి, మీరు ఇప్పుడు వెళ్తారా వెళ్ళరా? వెళ్ళారు కదా. ఓకే, పోలీస్ వాళ్ళకి కాల్ చేస్తాను. సో యాక్చువల్గా ఏంటంటే బ్యాంక్ వాళ్ళు ఇట్లా రికవరీ ఏజెంట్స్ని పంపించకూడదు. మనకు జరుగుతుంటాయి జనరల్గా. చాలామంది క్రెడిట్ యాప్స్, పర్సనల్ లోన్స్ ఇవన్నీ క్రెడిట్ కార్డ్స్ అవి తీసుకుంటారు కదా. తీసుకున్న తర్వాత కొన్ని పరిస్థితుల్లో జాబ్ పోవచ్చు, ఏదైనా అవ్వచ్చు. బ్యాంక్ వాళ్ళు మాత్రం వచ్చేస్తారు, మాది కట్టండి. ఇప్పుడు రోజుకి నాకు నా ఫోన్ సైలెంట్లో ఉంటుందండి, రోజుకి అట్లీస్ట్ 50 కాల్స్. ఎట్లా ఇప్పుడు ఈ ప్రెషర్ ఎట్లా తట్టుకోవాలి? మా మదర్ దగ్గరికి వచ్చి డబ్బులు అడుగుతున్నారు. అందుకని మా మదర్ది కూడా ఒకటి ప్రిపేర్ చేశాను. Bank recovery agents are harassing me by coming to our house for collections. I sold my property. యాక్చువల్గా మా మదర్ ప్రాపర్టీ అమ్మారు లాస్ట్ ఇయర్ 2024లోనే. అమ్మి కొంతవరకు అప్పు తీర్చారు, అయినా కూడా అది తీరట్లా. ఇప్పుడు ఈ లోపల శ్రావ్య చేసిన పనికి మళ్ళీ అప్పుల్లోకి వెళ్ళిపోయాను.
ఓకే.
సో ఇప్పుడు అందుకనే శ్రావ్యాన్ని డబ్బులు అడగడానికి కూడా కారణం అదే.
సరే. ఓకే.
₹1,00,000 అనేది చాలా చిన్న అమౌంట్ అవ్వచ్చు, కానీ ఒక మిడిల్ క్లాస్ పర్సన్కి అది పెద్ద అమౌంట్.
రైట్. ఆల్రెడీ మీరు శ్రావ్యతో ఇట్లాంటి ఒక ఇబ్బందులలో ఉంటూ మీరు మళ్ళీ ఎందుకు lavanya లైఫ్లోకి ఎందుకు వెళ్ళారు? మళ్ళీ మీరు lavanya అట్లాంటివి ఎందుకు వచ్చినాయి?
అది కూడా చెప్తాను. ఇప్పుడు శ్రావ్య, lavanya లాంటి వాళ్ళ మెంటల్ స్టేటస్ కొంచెం మెంటల్ ట్రామా వల్లనో మరి ఏమైందో తెలియదు. అలాంటి వాళ్ళు వచ్చి కంప్లైంట్ తీసుకున్నప్పుడు అన్న చెప్పినట్టు ఒకటి సిస్టంలో చెక్ చేయాలి. CCTNS ఇవి సెక్షన్స్ ఉంటాయి కదా, ఆ సిస్టంలో చెక్ చేసి వాళ్ళు ఏమన్నా రాంగ్ ఎఫ్ఐఆర్లు పెడుతున్నారు అవి చెక్ చేసుకోవాలి. వాళ్ళ మెంటల్ స్టేటస్ అనేది కూడా చెక్ చేయాలి. యాక్చువల్గా సైకాలజిస్ట్
మెంటల్ స్టేటస్ మాత్రమే కాదమ్మా, చాలా ఇంపార్టెంట్ ఇది. ఎవరన్నా ఒకళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చేటప్పుడు అట్లీస్ట్ వాళ్ళు మందు దాగున్నారా, ఒకవేళ డ్రగ్స్ నేపథ్యం ఉంటే వాళ్ళు డ్రగ్స్లో ఉన్నారా అని చెక్ చేయాలి. ఎందుకంటే చాలా క్లియర్ కట్గా నన్ను కొట్టించిన రోజు ఉంది చూసారా, నన్ను ఒక ఇంటర్వ్యూకి వెళ్ళి వస్తే ఫుల్గా మందు తాగేసి డ్రగ్స్ చేసుకుని పచ్చి బూతులు, మామూలు మనుషులు చేసే బిహేవియర్ కాదమ్మా. అమ్మని తిడతారు, పెళ్ళాన్ని తిడతారు, నీ ఇష్టం, కానీ నోటికి వచ్చిన పచ్చి బూతులన్నీ మాట్లాడుతుంటే వాళ్ళు నన్ను ఆపేశారు. వచ్చేసిన తర్వాత ఇంకా మీద పడి కొట్టేయడమే.
ఎవరు కొట్టింది?
lavanya
lavanya వాళ్ళు కొట్టి ఇచ్చారు తనని.
అవునా? ఏ రోజు?
ఒక స్టూడియోలో
ఆగస్టు August 3, 2024 అర్ధరాత్రి 11:30కి.
ఓకే ఓకే.
అప్పట్లో మంచి నాన్ స్టాప్ ఇంటర్వ్యూలు జరుగుతుంటే నేను ఆ రోజు అంత అర్ధరాత్రి ఇంటర్వ్యూ చేయాల్సిన అవసరం కూడా లేకుండా పాపం ఆవిడ పొద్దు నుంచి అడుగుతుంది, రండి సార్ రండి సార్ సరే మరి రేపు చేద్దాం అంటే, లేదు సార్ ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో రండి అంటే, ఇంకా నేను పాపం లేడీ అంతసేపు వెయిట్ చేస్తున్నా అంటే బాగుండదని నేను ఆ రోజు రాత్రి అక్కడికి వెళ్తే అక్కడికి లొకేషన్లో కూడా ట్రాక్ చేసుకుని వచ్చి ఎంత పని చేశారు.
అవును.
సో నేనేమంటానంటే ఇప్పుడు అదే ఆవిడ పెట్టారు, బట్ అక్కడ నన్ను కొట్టేసి వెంటనే వెళ్ళిపోతుంది.
మరి వాళ్ళ మీద కేసు పెట్టలేదా మరి?
ఎందుకంటే ఈవిడికి ఆల్రెడీ అలవాటు కదా అవతల మనిషి మీదకి. నన్ను కొట్టేసి ఆవిడకి ఏదో దెబ్బ తగిలినట్టు ఇట్లా ఒకటి వేసేసుకుని వెళ్ళిపోయి వీడు నన్ను కొట్టేసాడు నన్ను చంపేశాడు అది ఇది అని చెప్పి వెళ్ళి కేసు పెడితే ఎఫ్ఐఆర్ అయిపోయింది.
పోలీస్ స్టేషన్.
పెట్టే ముందు ఒక్కసారి ఎంత మందు కంపు కొడతా ఉండిందంటే ఆవిడ దగ్గర ఫుల్ డ్రంక్ ఉంది. పోలీసులకైనా తెలుస్తుంది కదా ఈవిడ తాగేసింది. జస్ట్ ఒక టెస్ట్, అండ్ ఆల్రెడీ lavanya అంటే ఆల్రెడీ డ్రగ్స్ కేసులో 2 సార్లు దొరుకుంది, డ్రగ్ టెస్ట్ ఇలాంటివి చేస్తే అట్లాంటి దొరికిపోద్ది కదా. ఇట్లాంటివి పెట్టాలి, సైకాలజిస్ట్ని పెట్టడంతో పాటు ఇవి రెండు కూడా ఉండాలి. ఊరికే ఒక అమ్మాయి వెళ్ళి కదా అని చెప్పి కంప్లైంట్ తీసేసుకోవడం కాదు.
అమ్మాయి చెప్పిందే గాస్పెల్ ట్రూత్ కాదు కదండి, అమ్మాయిలు అమాయకులు ఉన్నారు.
అంటే మీలాంటి వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడితే తెలుస్తుంది ఎంతమంది బాధితులు ఉన్నారు ఏంటి అనేది. బయటకు వచ్చి రానంత వరకు అమ్మాయిలే గెలుస్తారు.
అంటే ఇప్పుడు వచ్చిన ప్రథమైన చేయగల, బట్ వీడికి ఆ నేపథ్యం ఉంది కదా. lavanya అంటే డ్రగ్ పెడ్లర్ అనేది ప్రపంచం అంతా చూసింది కదా. 45 రోజులు చెంచల్ కూడా జైల్లో ఉండొచ్చిన మహిళ ఇలా క్లియర్ కట్ మందు ఇంత దూరం కొడుతుంది కంపు, ఆవిడ అక్కడ ఉంటే ఎలా తీసేసుకుంటారు కంప్లైంట్ అర్థం కాలే. సరే తీసేసుకున్నారు, సరే అదేమి
వాళ్ళ మీద కూడా కంప్లైంట్ ఇవ్వాలి యాక్చువల్గా, పోలీసుల మీద కూడా కంప్లైంట్ ఇవ్వాలి. ఎందుకంటే నేను అబ్జర్వ్ చేశానండి, ఈ సిస్టంలోకి వచ్చిన తర్వాత పోలీస్ మీద కంప్లైంట్ ఇవ్వడానికి పోలీస్ కంప్లైంట్ అథారిటీ లేదు మన దాంట్లో, మన స్టేట్లోనే లేదు.
ఓన్లీ మన స్టేట్లో లేదా లేకపోతే బయట మొత్తంకే?
ఢిల్లీలో ఉంది, కొన్ని స్టేట్లలో లేవు, కొన్ని స్టేట్లలో ఉన్నాయి. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారికి మనకి రిక్వెస్ట్ పెట్టుకోవాలి, డిమాండ్ చేయాలి యాక్చువల్గా పోలీస్ కంప్లైంట్స్ అథారిటీ ఇట్లాంటి
సో మనం లైక్ వాళ్ళు మనకి ఏదైనా కరెక్ట్గా సానుకూలంగా లేక అంటే మనం పెట్టే కేసుని వినకపోవడమైనా కూడా దాని గురించి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయకపోయినా కూడా మనం పోలీసుల మీద కంప్లైంట్ ఇచ్చే అవకాశం ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు. ఇవ్వచ్చు. పోలీసుని పెట్టింది ఎందుకు? క్రిమినల్స్ ఆపడానికి, అంతేగాని క్రిమినల్స్ చేతులు కలిపి ఇన్నోసెంట్ పీపుల్ని క్రిమినల్స్ చేసేస్తారు ఇట్లా. ఇప్పుడు నాకు చాలా మంది మెసేజ్ చేశారు, కాల్స్లో కూడా చెప్పారు, అదే నేనే నీ పొజిషన్లో ఉంటే చచ్చిపోయేవాడిని, లేదా అమ్మాయిని చంపే నువ్వు అని చెప్పి చెప్తుంటారు. మన బ్రెయిన్ వాష్ చేయడానికి ట్రై చేస్తుంటారు. కానీ అవి చేయకుండా ఇది లాంగ్ పాత్, ఇది ఈ పాత్ లో స్ట్రగుల్ ఉంటుంది, కానీ మనకి జస్టిస్ అనేది వస్తుంది లేట్ అయినా కూడా.
రైట్. ఇప్పుడు మీకు జస్టిస్ వస్తుందని మీరు నమ్ముతున్నారు.
డెఫినెట్గా నమ్ముతున్నాను.
నమ్ముతున్నప్పుడు మీరు మళ్ళీ ఎందుకు నేను అడిగేది అదే.
ఇది కూడా ఇంకొక రెండు ప్లకార్డ్స్ కూడా చూపెడతానండి. వకాలత్నామా తను ఎఫ్ఐఆర్లో రాసింది బేసిక్లీ ఏమని అంటే, నేను ఎఫ్ఐఆర్లో తనకి వకాలత్నామా రిటర్న్ ఇచ్చేసానండి, ఓకే 2 months back return ఇచ్చేసాను, బట్ తను నా వెంట పెడుతున్నాడు అని చెప్పి రాసింది. కానీ వకాలత్నామా మాన్యువల్గా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఆ సిగ్నేచర్స్ మిస్ మ్యాచ్, ఆ సిగ్నేచర్ నాది కాదు అని చెప్పే అవకాశం ఉంది. సో అందుకని డిజిటల్ వకాలత్నామా అనేది ఉండాలి, టైం స్టాంపు ఇవి ఉండాలి అని చెప్పేసి అది కూడా డిమాండ్ ఒకటి. రెండోది స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి చేశాను, ఎందుకంటే ఇది హ్యూమన్ రైట్స్ ఇష్యూ కిందకు వస్తుంది.
అవును. ఉమ్, ఉమ్,
సో స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి చేస్తే అది కూడా వాళ్ళు మన ఇదేంటంటే జడ్జి గారు లేరు ఆ టైంలో, మరి ఇప్పుడు ఉన్నారో లేదో తెలియదు, కానీ జడ్జి గారు లేనప్పుడు ఆయనకి బ్యాకప్ ఉండాలి కదా ఎవరో ఒకళ్ళు.
ఉమ్. అవును, ఖచ్చితంగా ఉండాలి.
ఇట్లా కేసులు ఎంతకాలం అని చెప్పేసి మనం తిరుగుతూ ఉంటాం, షూస్ అరిగిపోతాయి.
ఉమ్,
నేను ఇన్నిసార్లు తిరిగాను కాబట్టి 100 సార్లు తిరిగి ఉంటాను నేను ఈ పోలీస్ స్టేషన్ చుట్టూను హైకోర్టుల చుట్టూ 100 సార్లు తిరిగి, ఇంకా ఈ అమ్మాయి Telangana high court bar association member, influential member కాబట్టి ఇంకా సరే నేనే లాలోకి వచ్చేసాను. బట్ అన్నిసార్లు తిరగరు కదా ఎవరైనా, జనాలు ఏం చేస్తారు, కాంప్రమైజ్కి వెళ్ళిపోతారు. సరే నీకేం కావాలో చెప్పు, డబ్బులు కావాలా ఇచ్చేసి వదిలిచ్చేసుకుంటారు.
ఉమ్,
కానీ అట్లా వదిలిచ్చేసుకున్నప్పుడు ఆమె ఏం చేస్తుంది, నెక్స్ట్ అబ్బాయి ఇప్పుడు lavanya చేసినట్టు ఒక బకరా తర్వాత ఒక బకరా, నేను బకరాను కాదు,
ఉమ్. మీరు ఒక బకరా.
అంటే
ఆ.
నేను ఫైట్ చేసే టైప్.
ఈవిడికి ఈయనకి ఈవిడికి తేడా ఏమిటంటే, అట్లీస్ట్ శ్రావ్య అనే ఆవిడ she has a profession, ఆవిడకి ఒక జాబ్ ఉంది, ఆవిడ చేస్తుంది, she earning and no matter what ఈగోకి పోయి నా మీదే చేస్తా, నా లాయర్ పవర్ ఏంటో చూపిస్తా అని చెప్పి కేసులు పెట్టి ఉండొచ్చు.
ఉమ్,
కానీ lavanya లాంటి వాళ్ళు ఏ రకమైన ఉద్యోగం చేయరు, ఏ బిజినెస్ లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో మస్తాన్ సాయి మీద కేసు, raj tarun మీద కేసు, ఇలా కేసుల మీద కేసులు పెట్టుకుంటూ అందరినీ బెదిరించి డబ్బులు గుంజడం.
డబ్బులు తీసుకుంటుంది. సో ఇక్కడ
ఇది హ్యూమన్ రైట్స్కి రాసిన లెటర్ కూడా కమిషన్కి.
ఓకే. ఉమ్.